ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలాగుంది ఎమ్మిగనూరు?
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆల్రెడీ ఓడిపోయారు, బుట్ట రేణుకమ్మ గారు.
అప్నా బజార్ శేఖర్ గారు ఏది చెబితే అదే ఎమ్మెల్యే తల ఊపి సంతకాలు పెడతాడు. బివి జయ నాగేశ్వర రెడ్డి గారికి సొంతంగా ఆలోచించే టైం కూడా ఇవ్వడు ఆ కాంట్రాక్టర్.
ఈ అప్నా బజార్ శేఖర్ అనే వ్యక్తి రియల్గా ఎమ్మెల్యేని కళ్ళు కప్పి ఎమ్మెల్యేకి తెలియకుండా ఎమ్మెల్యేకి చెప్పకుండా స్వతహాగా పవరు ఇప్పుడు డబ్బులు పెట్టినాడు అంటున్నారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఊరికే ఇచ్చింటారండి.
డబ్బుల గురించి మీరు ఎక్కడ మాట్లాడలేను, అడిగిన క్వశ్చన్లు అది 30-40 లక్షల మధ్యలో చేతులు మారింది అనేసి ఒక రూమర్ ఉంది.
చాలా అవసరం, ప్రతి వ్యక్తికి అవసరం, మరి రాజకీయ నాయకులకు మరీ అవసరం. 30-40 లక్షలు
వైసీపీ రౌడీ బ్యాచ్ ఉంది, దాన్ని అప్నా బజార్ శేఖర్ ప్రోత్సహిస్తున్నాడు అనేసి
రౌడీ బ్యాచ్ని టీడీపీలోకి వచ్చారు వాళ్ళకి అనేది ఈరోజు పేపర్లో కూడా చూసాం.
వైసీపీలో రెండు వర్గాలు ఉన్నాయి. వైసీపీ ఒక వర్గం వచ్చేసి బుట్టా రేణుకమ్మ గారిది అయితే, రెండో వర్గం వచ్చేసి మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారిది. వీళ్ళిద్దరికి పడట్లే, జగన్మోహన్ రెడ్డి గారి వర్గానికి బుట్టా రేణుకమ్మ వర్గానికి.
అయితే ఇక్కడ సడన్గా బుట్టా రేణుక గారు వచ్చిన తర్వాత కేశవరెడ్డి గారు అన్ని రోజులు ఎమ్మెల్యేగా ఉండి, అన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళకి ఫ్యూచర్ ఉంటుంది, వాళ్ళు పిల్లలు ఉండాలి, కొడుకులు ఉండాలి, ఎవరైనా సరే.
మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ పాత్ర ఏంటి?
కేశవరెడ్డి వర్గమే.
దయాసాగర్ గారు రాజీనామా చేశారని. మరి కూటమి ప్రభుత్వం అంత పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేసి ఉంటే అభివృద్ధిని ఆయన ఎందుకు ఫ్లోర్ లీడర్ గా రాజీనామా చేస్తాడు?
జయనాగేశ్వర రెడ్డి గారు ప్రెస్ మీట్లో మేము ప్రశ్నించాము ఆయన, ఏమంటే మీ పార్టీ నుంచి అధికారంలో ఉన్నప్పుడు మీ ఫ్లోర్ లీడర్.